నియోజకవర్గం ఇన్ఛార్జి గొల్లపల్లి సూర్యరావు గారికి మరియు ఈ వేదికను అలంకరించిన గ్రామ శాఖ అధ్యక్షుల వారికి మరియు కార్యకర్తలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ముఖ్యంగా మనం తెలియజేసేది ఏమిటంటే గ్రామంలో ఉన్న కార్యకర్తల్ని పట్టించుకోవాలి. నేను గ్రామ కార్యకర్తల్ని ఎవరూ పట్టించుకోవట్లేదు. రేపు ఎమ్మెల్యేలైనా, ప్రెసిడెంట్లైనా, మినిస్టర్లైనా గ్రామ కార్యకర్తల్ని పట్టించుకుని గ్రామ కార్యకర్తల్ని బలోపేతం చేస్తున్నాడే పార్టీ నిలబడుతుంది. ఓ చెట్టు లాంటిది పార్టీ అంటే, దాని కొమ్మలు లాంటి వాళ్ళు కార్యకర్తలు. అలాగే రాజశేఖర రెడ్డి గారి టైం నుంచి నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిచేశాను. కానీ అప్పుడు ఆయన రాజశేఖర రెడ్డి గారు చేసిన పనులన్నీ ప్రజల్లోకి బాగా వెళ్ళాయి కార్యకర్తల ద్వారా. ఇప్పుడు తర్వాత వాలంటీర్ని జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు, కానీ కార్యకర్తలు వదిలేశారు. ఆ కార్యకర్తలను కూడా కలుపుకుంటే ఈ వాలంటీర్ని తీసుకుని వెళ్ళి కార్యకర్తల ద్వారా పనులు చేయించుంటే ఈ రోజు పార్టీ బలోపేతమయ్యేది. కానీ కార్యకర్తలు అన్న వాళ్ళు ఎక్కడ మనకెందుకులే, ఎలక్షన్ తిరిగి ఉపయోగం ఏంటి, మనం ఏం చేసిన ఉపయోగం ఏంటి, ఆ టయానికి డబ్బులు ఇచ్చేస్తారు, మనం చేసేయచ్చు అని దృక్పథంతో ఉండిపోతున్నారు. నేను ఎప్పుడూ డబ్బులు పంచిపెట్టడానికి ఇష్టపడను మా గ్రామంలో. కానీ ఎప్పుడు కూడా డబ్బులు పంచిపెట్టి కాడికి వెళ్ళను, ఎవరికి రికమెండేషన్ చేయను. డబ్బులు అన్నది ఓట్లు కొనుక్కోవడానికే కానీ ప్రజలకి ఈ రోజున ఏదైనా మంచి పని చేస్తామంటే అది ప్రజల్లో గుర్తుంటుంది, ఆ పార్టీగా చెయ్యాలరా మనం అని. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకాలన్నీ మంచియే, కానీ అవి ప్రజల్లోకి వెళ్ళలేదు. ఏదో ఆయన ఉన్నదే అప్పులు చేసి పెట్టేస్తున్నారని ప్రతిపక్ష వాళ్ళు అది ప్రోపగండ చేశారు. అలాగే వ్యవసాయ టైటిల్స్ ఇలాగ నేను జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన తర్వాత దాన్ని కూడా చాలా మంది జనాల్లో ఎగతాళి చేశారు. ఏమని, ఓడిపోయిన దగ్గరికి వెళ్ళాలంటే గెలిచిన దగ్గరికి వెళ్ళాలి కదా, ఓడిపోయిన దగ్గరికి వెళ్ళటం అన్నది అది మంచి పని. అదే గెలిచినోడి దగ్గరికి వెళ్ళాలంటే గెలిచాడు వీడు వచ్చాడు రా, ఏదో పని చేయించుకోవడానికి మన దగ్గరికి వచ్చాడు రా అంటారు. అది ప్రతి ఒక్కడికి సమాధానం చెప్పాను. ఆయనకు కూడా నేను 15 రకాల కారణాలు ఉన్నాయి మీరు పార్టీ ఓడిపోవడానికి, దానివల్ల మీరు ఓడిపోయారు. మీ నాన్నగారి టైంలో చేసిన పథకాలు ప్రజల్లో గుర్తింపు వచ్చాయి, మీరు చేసిన పథకాలు ఒకటి గుర్తింపు రాలేదు. ఎత్తన్నాడు, అప్పులు చేస్తున్నాడు, ఎత్తన్నాడు అన్న దృక్పథంతో చేశారు. కానీ అదే రాజశేఖర రెడ్డి గారి టైంలో నేను రాజశేఖర ఆదర్శ రైతుగా చేశాను. ఆయన పథకాలు కూడా ప్రజల్లో బాగా వెళ్ళాయి. ఎడ్యుకేషన్ ఏంటి అవన్నీ డెవలప్ చేశారు. ఈ డబ్బులు ఇవ్వడం ఉచితంగా ఇస్తున్నారు, డబ్బులు ప్రతి ఒక్కరికి ఇచ్చేసాడు ఆయన. ఆ ఇవ్వడం వల్ల కూడా అదేదో లోపుగా అయిపోయి ప్రజలు మనకి చేయలేదు. కార్యకర్తలు ఉన్నా కూడా ప్రతి ఒక్కడు ఇంటి దగ్గర ఉన్నా ఎక్కడున్నా కార్యకర్త పార్టీ బలోపేతానికే కృషి చేస్తాడు. అంతేగాని వాలంటరీ వ్యవస్థ పెట్టింది మంచిదే, ప్రజలకు ఉపయోగపడ్డది, ఉపయోగపడలేదన్నమాట తప్పు. కానీ దాన్ని కూడా కొంతమంది కార్యకర్తల్ని 50 మంది ఇల్లుకి ఒక్కొక్క కార్యకర్తని వేసి ఆ వాలంటీర్ల ద్వారా పనిచేయించుంటే ఈ రోజున మన పార్టీ నెగ్గుండేది. కార్యకర్త అన్నవాడు కూడా ఏం చేస్తున్నారంటే ఎవరు నాయకుడు ఆ నాయకుడు కూడా తిరుగుతున్నారు. అలా కాదు, పార్టీ ఏ నాయకుడు నిర్ణయించిందో ఆ నాయకుడికే చెయ్యాలి. అంతేగాని మనకు ఆ నాయకుడు ఉన్నాడో అన్న టైప్లో కొంతమంది మన వైఎస్ఆర్ పార్టీ నాయకులు విడిపోయి విడిపోయి చేస్తున్నారు పార్టీకి. అది చాలా తప్పు, పార్టీకి ఎన్నుపోటు పొడిచినట్టే. అందుకని మనం ఏం చేయాలంటే పార్టీని బలోపేతం గ్రామంలో తిరిగి ప్రతి ఏరియాలో కూడా మనం తిరిగి అక్కడ కార్యకర్తలందరినీ కూర్చోబెట్టి మీటింగ్ వేసి కార్యకర్తలందరినీ ఆ ఏరియాలో ప్రతి ఏరియాలో కూడా చూడాలి మనం. కార్యకర్తలు ఉన్నారా లేదా, పార్టీకి ఎంతమంది కార్యకర్తలు ఉన్నారు గ్రామంలో, వాళ్ళందరినీ పిలిచి మీటింగ్ వేసి చేసిన మనం పార్టీ బలోపేతం చేయగలమని అందరికీ విన్నవించుకుంటూ నేను ఇంతటితో విరమిస్తున్నాను.